పురుషుల్లో అంగస్థంబన సమస్య అనేది చాలా ఇబ్బంది పెట్టే సమస్య ఇది రావడానికి కిడ్నీ సమస్య కూడా ఒక కారణం కావచ్చు పూర్తి వివరాలు తెలుసుకుందాం కిడ్నీ సమస్యలు ఉన్న మగవారికి అంగస్థంబన సమస్య అనేది కామన్ ఇది దీర్ఘకాలిక మూత్రపిండ సమస్యలు మూత్రపిండాల పనితీరు క్రమంగా క్షీణించేలా చేస్తుంది అనేక సమస్యలకి దారితీస్తుంది అలాంటి మగవారికి అంగస్తంభన సమస్య వచ్చే ప్రమాదం డెబ్బై శాతం ఎక్కువగా ఉంటుంది కిడ్నీ సమస్యలు లేని వారికి కేవలం ముప్పై నుంచి నలభై శాతం వరకు మాత్రమే ఉంటుంది దీని గురించి పరిశోధకులు ఏం చెబుతున్నారో చూద్దాం టెస్టోస్టెరాన్ సమస్యలు కిడ్నీ సమస్యలు ఉన్న వారిలో హార్మోన్స్ ప్రాబ్లమ్స్ కామన్ వారిలో పురుష హార్మోన్ అయిన టెస్టోస్టెరాన్ తగ్గుతుంది ఇది లైంగిక సామర్థ్యం పెరుము ఆరోగ్యానికి చాలా మంచిది దీని కారణంగా పురుషుల లైంగిక ఆరోగ్యం కూడా తగ్గుతుంది టెస్టోస్టెరాన్ లోపం పురుషాంగం బలాని పైన కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది ఈ కండరాలు సరైన అంగస్తంభానికి హెల్ప్ చేస్తాయి కిడ్నీ సమస్యలు ఎండో టెలియన్ లైంగినింగ్ ఎఫెక్ట్ చేస్తాయి ఈ కారణంగా అంగస్తంభన పనితీరుకి అవసరమైన రసాయనాలు సరిగ్గా ఉత్పత్తి కావు కిడ్నీ సమస్య కిడ్నీ సమస్య చివరి దశకు చేరినప్పుడు అటానమిక్ సూర్యోపతి అనే సమస్య వస్తుంది దీనివల్ల నరాల పనితీరు తగ్గి అంగస్తంభన సమస్య వస్తుంది హైపర్ టెన్షన్ డయాబెటీస్ హైపర్లిపిడిమేమియా వంటి జీవిక్రియ సమస్యలన్నీ కూడా కిడ్నీ సమస్యల వల్ల వస్తాయి ఇవన్నీ అంగస్తంభన పనితీరు ఎఫెక్ట్ చేస్తాయి దీర్ఘకాలిక మూత్రపిండ సమస్యలు రక్తహీనత రక్త ఉత్పత్తికి సాయపడే హార్మోన్ల లోపానికి కారణమవుతాయి రక్త ఉత్పత్తి రక్త ప్రసరణ తగ్గడం కూడా అంగస్తంభానికి కారణమవుతుంది కిడ్నీ పేషెంట్స్ లో విటమిన్ డి లోపం ఉంటుంది కిడ్నీ సమస్యలకి వాడే మందులు అంగ సమస్యకు కూడా కారణమవుతాయి దీర్ఘకాలిక మూత్రపిండ సమస్య ఉన్న వారిలో డిప్రెషన్ వస్తుంది దీనివల్ల అంగస్తంభన సమస్య వస్తుంది కిడ్నీ రోగుల్లో జింకు లోపం సర్వసాధారణం అందుకే కిడ్నీ పేషెంట్స్ లో అంగస్తంభన సమస్యకి జింకు సప్లిమెంట్స్ కి కొంతవరకు పరిష్కారం అని చెప్పొచ్చు ఎండోక్రైన్ ప్రక్రియలో కిడ్నీకి చాలా ముఖ్య పాత్ర ఉంది హార్మోన్లు సరైన పనితీరుకు కూడా ఇది ముఖ్యం అదే విధంగా విటమిన్ డి ఉత్పత్తికి కిడ్నీలు క్రమంగా పనిచేయటం అవసరం బీపీ కంట్రోల్ అయ్యేందుకు కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలి శరీరంలో జీవక్రియ హార్మోన్ల పనితీరు డయాబెటీస్ బేస్ బ్యాలెన్స్ ముఖ్యం అదేవిధంగా యాసిడ్ బేస్ బ్యాలెన్స్ కూడా ముఖ్యం దీన్ని కిడ్నీలు సక్రమంగా పనిచేయాలి